ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి ఈ రోజున మీరు వినబోయే సందేశం సాధారణ జ్యోతిష్యం కాదు. ఇది మీ జీవితం మొత్తం మారిపోయే దైవ మార్గదర్శకం. ఈ వీడియో మీ కళ్ళకు పడిన క్షణం నుంచి మీ అదృష్టం నెమ్మదిగా దిశ మార్చుకోవడం ప్రారంభమవుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది శ్రీవారి సంకల్పం. మీరు తప్పక వినాల్సిన సమయానికి ఈ సమయం ఈ వినాల్సిన సమయానికి మీ దగ్గరికి చేరింది. గత కొన్ని కాలాలుగా ఎదుర్కొన్న కష్టాలు, ఆగిపోయిన పనులు, శ్రమించిన ఫలితం రాకపోవడం, ఇవన్నిటికీ కూడా మార్పు దశ మొదలవుతుంది. అంతేకాదు, మీ ఇంట్లోకి ఒక ప్రత్యేక శక్తి అడుగు పెట్టబోతుంది. ఇది మనం చూస్తామనుకునే శక్తి కాదు, మనసును ప్రశాంతంగా పరిచే, అదృష్టాన్ని మార్చే దైవశక్తి. మరొక ఆశ్చర్యకర విషయం ఏమిటి అంటే, ఎస్ అనే అక్షరం ప్రారంభమయ్యే ఒక వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతున్నాడు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త ఆ వ్యక్తి చేతుల మీదుగానే మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఈ వ్యక్తి చెప్పే సందేశం మీ మనసులో ఎన్నాళ్ళగోను దాచుకున్న భారాన్ని ఒక్కసారిగా తగ్గిస్తుంది. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో మరో జన్మ లాంటి శుభదశ ప్రారంభం. అదృష్టం నిద్రలేస్తుంది. శుభయోగాల్లో బలపడతాయి. మీ జీవితం కొత్త దిశలో ప్రయాణించబోతుంది. ఈ వీడియోలో మీరు వినబోయే ప్రతి మాట అనేక మంది జ్యోతిష నిపుణుల లోతైన పరిశోధన, గ్రహస్థితుల విశ్లేషణ ఆధారంగా చెప్పబడుతుంది. మీరిప్పుడు వినబోయే సూచనలు సాధారణమైనవి కావు, మీ జీవితాన్ని రక్షించే సందేశాలు. అందుకే ఒక ప్రశాంతమైన చోట కూర్చోండి, మనస్సును స్థిరపరచుకోండి. ఈ వీడియోను పూర్తిగా వినండి. మీరు ఇప్పుడు ప్రవేశించబోయే కాలం మీ జీవితం ఎలా ఉండబోతుందో ముందుగానే అర్థం చేసుకునే విశిష్ట అవకాశం ఇది. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ శక్తివంతమైన జ్యోతిష సమాచారాన్ని మరింత మందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ ప్రేమ, మీ హెల్ప్, మీ సహాయం మీ ఈ ఛానల్ని మీకోసం మరింత బలపడేలా చేస్తుంది. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి దైవ సూచనలు, శక్తివంతమైన ఫలితాలు ఇకపై ఎప్పుడు కూడా మిస్ అవ్వకుండా మరొక్కసారి చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ వీడియోను స్కిప్ చేయకండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని మార్చగల శక్తి ఈ వీడియో చివరి భాగంలో ఉంది. ఇప్పుడు ఈ రాశివారి దైవ సందేశం, మీ జీవిత మార్గాన్ని మార్చే నిజాలు విమ్ అని కలపకుండా వినండి.
శక్తి ప్రవేశం. ఈ రాశి వారికి ఈ రోజుల్లో ఒక గాఢమైన దైవశక్తి మీ చుట్టూ తిరుగుతూ ఉంది. ఇది సాధారణంగా కనిపించే శక్తి కాదు. మానవ కళకు కనిపించకపోయినా మీ జీవితంలోని ఒక ప్రతి మూలలోనే ఇది గమనించబడేలాగా ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా మీ మనసులో వచ్చే స్వల్ప మార్పులు, అనూహ్య శాంతి, కారణం లేకుండా కలిగే నిశ్శబ్దం, ఇవన్నీ కూడా ఈ శ్రీవారి శక్తి ప్రభావమే. ఇటీవలి కాలంలో మీరు ఎదుర్కొన్న కఠినాలు, నష్టాలు, మీ నిరుత్సాహాలన్నీ కూడా తగ్గడానికి ఇదే శక్తి కారకంగా పనిచేస్తుంది. వెంకటేశ్వర స్వామి అధిష్టానం ఈ రాశి వారికి ప్రస్తుత దశలోనే అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది. మీరు మీలో ఒక అంతరంగ బలం పెరగడం గమనిస్తారు. ఆ బలం దైవ సంకల్పం వల్లనే వస్తుంది. ఈ శక్తి మీ జీవితంలోని నిలకడను, స్పష్టతను, ప్రశాంతతను తీసుకొస్తుంది. మీరు ఎన్నాళ్ళుగానో ఎదురుచూసిన మార్పు దశ ఈ శక్తి కారణంగానే ప్రారంభమవుతుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచి మీ నిర్ణయాలను సరిగ్గా తీసుకునే పరిస్థితికి తీసుకొస్తుంది. మీ జీవితంలో తేలిగ్గా తీసుకునే పరిస్థితి వస్తుంది. ప్రత్యేకంగా దైవయోగ, ప్రత్యేకంగా గ్రహస్థితులు ఒక అరుదైన దైవయోగాన్ని సృష్టిస్తాయి. ప్రత్యేకంగా శని దృష్టి తగ్గి మీకు అన్నీ కూడా మంచి శుభసూచకంగా ఉంటుంది. ఈ యోగం జీవితం నిలిచిపోయినట్టు అనిపించిన వారికి ఒక కొత్త దారిని తెదే తెలుస్తుంది. ఈ దైవయోగ కారణంగా ఆర్థిక వ్యవహారాలు మెరుగుపడతాయి. కుటుంబంలోనే సమరసత్వం పెరుగుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలోనే ఆశించిన మార్పులు వస్తాయి. ఈ యోగం వచ్చినప్పుడు మనిషి జీవితంలోని మంచి చెడులు అన్నీ కూడా ఒక చేతి వేగంతో మారిపోతాయి. గతంలో ఎంత కష్టపడి ఫలితం రాకపోయినా ఇప్పుడు చేపట్టే చిన్న పనికి కూడా మంచి ఫలితం లభిస్తుంది. కష్టకాలంలో నెట్టుకొచ్చిన శక్తులన్నీ కూడా ఇప్పుడు శుభ పరిణామాల వైపు మిమ్మల్ని తీసుకెళ్తాయి. ఇది ఈ రాశి వారి సంవత్సరంలో అత్యంత శుభకాలంగా మార్చబడుతుంది. ఎస్ అనే వ్యక్తి ప్రభావం మీ జీవితంలోనే ఎస్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే ప్రవేశించడం మీకు ప్రస్తుతం జరగబోయే అత్యంత కీలక పరిణామాల్లో ఒకటి. ఈ వ్యక్తి స్నేహితుడు కావచ్చు, బంధువులు కావచ్చు, సహోద్యోగం కావచ్చు, లేదా ఇప్పటి వరకు మీ జీవితంలోనే కొత్త పరిచయం కావచ్చు. కానీ ఈ వ్యక్తి మీ జీవితంలోనే కొన్ని కీలకమైన తాళాలు తెరుస్తాడు. ఈ వ్యక్తి వలన మీ జీవితంలోనే మూడు ప్రధాన మార్పులు సంభవిస్తాయి. మీరు ఎన్నాళ్ళగానో ఆగిపోయిన ఒక పని కదలికలోకి వస్తుంది. మీపై ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన స్థితిలో స్పష్టమైన మార్గం కనిపిస్తుంది.
ఎస్ అనే అక్షరంతో వచ్చే వ్యక్తులు సాధారణంగా శుభకారకులే. ముఖ్యంగా ఈ రోజుల్లో గ్రహస్థితులు ఈ వ్యక్తిని మీ జీవితంలోనే శుభదూతగా పంపుతున్నాయి. ఆయన మాటల్లో ఒక స్పష్టత ఉంటుంది. ఆయన సూచించిన మార్గం అనేక సమస్యలను సులభంగా పరిష్కరిస్తున్నాయి. ఇంట్లోకి అడుగుపెట్టే శుభశక్తి. కొన్ని రోజుల్లోనే మీ ఇంట్లోకి ఒక వ్యక్తి వస్తాడు. ఈ వ్యక్తి మీ కుటుంబంలో శుభశక్తి ప్రవేశానికి కారకం. మన ఇళ్లలోకి శుభకారకులు వచ్చినప్పుడు ఎనర్జీ మారిపోతుంది. ఇంట్లో ప్రశాంతత పెరుగుతుంది. ఇంతకాలంగా పరిష్కారం కాని సమస్యలకు ఓ మార్గం కనిపిస్తుంది. ఈ వ్యక్తి మీ జీవితంలోనే ఒక శుభారంభానికి నిదర్శనం. ఇది దైవ సంకల్పంతో వచ్చే సాన్నిధ్యం. అతను చెప్పే మాటలు, సూచనలు ఏదో ఒక విధంగా మీకు ఉపయోగపడతాయి. మీరు ఆలోచనవి ఆలోచించేలాగా చేస్తాయి. ఈ శక్తి ప్రవేశం వలన ఇంట్లో కొన్ని ముఖ్య మార్పులు జరుగుతాయి. వోల్టేజ్ తగ్గిన కుటుంబం సంబంధాలు మళ్ళీ బలపడతాయి. సంభాషణలు మధురంగా మారతాయి. ఇంట్లో శాంతి వాతావరణం ఏర్పడుతుంది. రహస్య శక్తి ఎందుకు తిరుగుతుంది? ఇటీవలి కాలంలోనే మీరు అనుభవించే ఒక విచిత్ర భావన ఉంటుంది. కారణం లేకుండా కూడా మనసులో ఒక వెలుగు, కొన్నిసార్లు అకస్మాత్తుగా ఆత్మవిశ్వాసం పెరగడం, ఇల్లంతా కూడా నిశ్శబ్దంగా ఉన్నా ఏదో మంచి జరగబోతున్నట్టు అనిపించడం. ఈ భావాలు మొత్తం రహస్య శక్తి ప్రభావమే. ఈ శక్తి మీ పూర్వ పుణ్య ఫలాల కారణంగా ప్రస్తుతం మీ చుట్టూ తిరుగుతుంది. మీరు గతంలో చేసిన మంచి పనులు, మంచి మాటలు, ఇతరులను కాపాడిన సందర్భాలు ఇవన్నీ ఇప్పుడు శుభశక్తిగా మిమ్మల్ని రక్షించడానికి తిరిగి వస్తున్నాయి. ఈ శక్తి ప్రధాన లక్షణం మనిషి జీవితంలో అడ్డుకట్టైన చోట దారి చూపించడం, మొదలు కాని పనులు మొదలయ్యేలా చేయడం, విరిగిపోయిన ధైర్యాన్ని మళ్ళీ కలపడం. ఈ రహస్య శక్తి వలన మీ అదృష్టం మెల్లగా కానీ నిటారుగా పైకి సాగుతుంది. మీరు చేయాల్సిందల్లా కూడా విశ్వాసంతో ముందుకు సాగడం. ఆర్థికపరమైన దైవం మక్ ఈ రాశి వారికి గత కాలంలో ఎంతో ఒడిదుడుకులు చూసింది. సొమ్ము చేతిలో నిలవకపోవడం, వచ్చిన డబ్బు వెంటనే ఖర్చు కావడం, పెట్టిన ఆశలు నెరవేరకపోవడం, అప్పుల ఒత్తిడి పెరగడం వంటి పరిస్థితులు కూడా చాలామందికి ఎదురయ్యాయి. అయితే ఇప్పుడు గ్రహ పరిణామాలు పూర్తిగా మారుతున్నాయి. ధనం మీ చేతికి వస్తున్నంత దారిలో మూసుకుపోయి ఉన్నట్లయితే ఇప్పుడు ఆ తాళాలు తానే తిరుగుతున్నాయి. ధనం అనేది దైవానుగ్రహం లేకుండా నిలబడదు. కొన్నిసార్లు అదృష్టం అడ్డుపడినట్లయితే మనిషి ఎంత కష్టపడినా సరే ఫలితం కనిపించదు. కానీ ఇప్పుడు మీకు ఈ రాశి వారికి గురువు అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది. మీ ప్రయత్నాలు ఎప్పుడు ఫలించడం మొదలవుతుంది. మీ కోల్పోయిన అవకాశాలు కొత్త రూపంలో తిరిగి వస్తాయి.
చేతికి డబ్బు వచ్చే సమయం వేగంగా దగ్గరవుతుంది. కొన్ని సందర్భాలలో డబ్బు వస్తుందని తెలిసినా కూడా అది రాకపోవడం మీలో ఆందోళన కలిగించింది. కానీ ఇప్పుడు ఆ మొత్తాలు, ఆలస్యమైన చెల్లింపులు, నిలిచిపోయిన ప్రయోజనాలు అన్నీ కూడా మీ చేతికి చేరే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ముఖ్యంగా గతంలో మీకు కుదరకపోయిన ఆర్థిక అవకాశాలు ఈసారి మరింత మంచిగా వస్తాయి. ఇది కేవలం డబ్బు రావడమే కాదు, ఆర్థిక స్థిరత్వం, భవిష్యత్తుపై నమ్మకం, కొత్త పెట్టుబడుల ఆలోచన, ఆదాయ వృద్ధికి దారితీసే పరిస్థితులు ఏర్పడతాయి. ఏ విధమైన ఆవేశపూర్వక ఖర్చులు తీస్తే అవి మీరు ఒక్క సంవత్సరంలో సాధించలేనంత స్థిరత్వం ఈ కాలంలో పొందగలుగుతారు. కుటుంబంలో సమరసత్వం పెరగడం. గత కొన్ని నెలల కాలంగా మీ ఇంట్లో జరిగిన మాట మాటలు, చిన్న గొడవలు, భావోద్వేగ రగడలు మీ మనసును చాలా అలసటకు గురిచేశాయి. ఇంట్లో ప్రశాంతత కోల్పోయిన రోజులు ఉన్నాయి. మాటలు తప్పుగా అర్థం కావడం, అపార్థాలు తొలగడం, కుటుంబ సభ్యుల మధ్య దూరం పెరగడం వంటి పరిస్థితులు చాలా మందిని కలవరపరిచాయి. అయితే ఇప్పుడు ఈ రోజుల్లో గ్రహబలం మీ ఇంట్లో నెమ్మదిగా శాంతిని తీసుకొస్తుంది. చిన్న విషయాల కోసం గొడవలు జరిగేవి అయితే ఇప్పుడు అవే విషయాలు శాంతిగా పరిష్కరించబడతాయి. కుటుంబ సభ్యుల మధ్య సంభాషణలు కాస్త మధురంగా మారతాయి. మీరు చెప్పే మాటలకు విలువ పెరుగుతుంది. మీ మనసులో ఉన్న బాధలు తగ్గుతాయి. ఆగ పాత సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా కుటుంబ పెద్దల ఆరోగ్యం, పిల్లల భవిష్యత్తు, ఇంట్లో తీసుకోవాల్సిన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఇప్పుడు సాఫీగా ముందుకు సాగుతాయి. మీరు కోరుకున్న ఆత్మబలం, కుటుంబం మీకు ఇవ్వాల్సిన సహకారం ఇప్పుడు బలంగా మీ వైపు వస్తుంది. ఇది మీకు పెద్ద మానసిక ఉపశమనం ఇస్తుంది. ఇది మీరు భావించకపోయిన శుభ పరిణామం. కొన్నిసార్లు మనిషి జీవితంలో సమస్యలు తాము వచ్చినట్టు పరిష్కారం అవుతాయి. అదే ఇప్పుడు మీ ఇంట్లో జరుగుతుంది. ఈ శాంతి వాతావరణం మీ ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. ఉద్యోగంలో ఆకస్మిక శుభవార్త. ఉద్యోగ జీవితంలో ఈ రాశి వారికి ఈ మధ్యకాలంలో ఒత్తిడి పెరిగినట్టుగా అనిపించవచ్చు. మీ కృషికి తగ్గిన గుర్తింపు రాకపోవడం, ఆశించిన ప్రమోషన్ ఆలస్యం కావడం, పని వాతావరణంలో ఒత్తిడి పెరగడం, పై అధికారుల దృష్టి మీ ప్రతిభ చేరకపోవడం వంటి సమస్యలు ఎదురయ్యి ఉండవచ్చు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారబోతుంది. గ్రహస్థితులు మీ పేరు, ప్రతిష్ట, కెరియర్ సమస్యలు పెరిగే దిశగా కదులుతున్నాయి. మీ పనిని గుర్తించే పరిస్థితులు వస్తున్నాయి. పై అధికారులు కష్టాలు భరించడం వస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీపై ఆధారపడే సహచరులు కూడా పెరుగుతారు. ఇప్పుడు ఇది మీ ఉద్యోగ కారణాలు ఒక పెద్ద మలుపు. కొన్ని సందర్భాల్లో మీరు ఆశించని స్థానం, పోస్టు లేదా బాధ్యత మీకు ఇవ్వబడవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న అవకాశం అకస్మాత్తుగా మీ ముందుకు వస్తుంది. సమస్య ఏమిటంటే అది ఏ రోజు వస్తుందో మనం చెప్పలేం, కానీ అది ఇప్పుడు దగ్గరలోనే ఉంది. విదేశీ అవకాశాలు, కొత్త ప్రాజెక్టులు, కొత్త టీం బాధ్యతలు, జీత వృద్ధులు ఇలాంటి శుభవార్తలు మీ చెవిలో పడడానికి ఎక్కువ సమయం లేదు. మీరు చేసిన కృషి ఫలించబోయే సమయం ఇదే.
మీలో ఉన్న ప్రతిభ ఇప్పుడు వెలుగులోకి రాబోతుంది. వ్యాపారంలో దివ్య యోగ. వ్యాపారం చేసే ఈ రాశి వారికి ఈ కాలం అత్యంత శుభపరమైనది. వ్యాపారం నిలిచిపోయినట్టుగా అనిపించిన వారికి ఇప్పుడు పెద్ద మార్పులు సంభవించబోతున్నాయి. వ్యాపారంలో నష్టాలు ఎదుర్కొన్న వారికి తిరిగి లాభపరం కనబడుతుంది. నిలిచిపోయిన అన్నీ కూడా మళ్ళీ కదలికలు వస్తాయి. మీరు కోరుకున్న పెద్ద ఆర్డర్ లేదా పెద్ద ఒప్పందం మీకు అనుకూలంగా మారే అవకాశాలు విపరీతంగా ఉన్నాయి. ఇటీవల మీరు ప్రయత్నించిన కొన్ని పనులు ఫలించకపోవచ్చు. కానీ ఆ ప్రయత్నాలన్నీ కూడా ఇప్పుడు మీకు అనుభవాల రూపంలో దోహదపడతాయి. కొత్త రకాల కష్టాలు, కొత్త రకాల ఒప్పందాలు, వ్యాపారంలో నిజమైన పురోగతి చూపించే అవకాశాలు మీ వైపు వస్తాయి. ముఖ్యంగా ఈ కాలంలో వ్యాపార భాగస్వాముల సహకారం పెరుగుతుంది. మీ నిర్ణయాలు మరింత స్పష్టతతో ఉండేలాగా దివ్యయోగం పనిచేస్తుంది. ప్రమాదకరమైన వ్యాపారాలు తప్పించబడతాయి. సరైన నిర్ణయాలు తీసుకునే సమయం ఇప్పుడు మీ జీవితంలో ఏర్పడుతుంది. మీరు దీర్ఘంగా ఎదురుచూస్తున్న ఒక ఆర్థిక సమీకరణ లేదా లాభదాయకమైన భాగస్వామ్యం కూడా మీ జీవితంలో ప్రవేశించే అవకాశం ఉంది. ఇది మీ వ్యాపారాన్ని పూర్తిగా కొత్త స్థాయికి తీసుకెళ్తుంది. ఆరోగ్య పరిస్థితి మెరుగుపడడం. ఆరోగ్యపరడంతో ఈ రాశి వారికి గత కొంతకాలంగా అలసట, నర్వ టెన్షన్, నిద్రలేమి, ఒత్తిడి, శారీరక బలహీనత, పాత నొప్పులు తిరిగి రావడం అనే సమస్యలు ఎదురవ్వుండొచ్చు. ఇవి చాలా వరకు కూడా గ్రహ పరిణామాల సంబంధం ఉంది. అయితే ఇప్పుడు మీ శరీర శక్తి మారుతుంది. మీ మనసులో భయం తగ్గుతుంది. ఒత్తిడి తగ్గడానికి కారణమైన గ్రహబలం పెరుగుతుంది. మీరు శారీరకంగా బలహీనంగా ఉన్నప్పటికీ ఇప్పుడు మెల్లగా శక్తి పెరుగుతుంది. చిన్న చిన్న సమస్యలు స్వయంగా తగ్గిపోతాయి. డాక్టర్ చూపించాలనుకున్న సమస్యకు సహజ సిద్ధమైన పరిష్కారం లభిస్తుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇది కేవలం శారీరక ఆరోగ్యమే కాదు, మానసిక ఆరోగ్యం కూడా ఈ సమయంలో బాగా మెరుగుపడుతుంది. ఎన్నాళ్ళుగా మీ మనసులో ఉన్న భయాలు, ఆందోళనలు, అస్థిరత ఇప్పుడు తగ్గుతాయి. ఇది మీకు ఎంతో ఆత్మవిశ్వాసాన్ని ఇవ్వబోతుంది. ఈ కాలంలో మీరు చేసే చిన్న ఆరోగ్య సంబంధమైన అలవాట్లు కూడా పెద్దగా ప్రయోజనమిస్తాయి. నిద్ర మెరుగుపడుతుంది. ఆహారపు అలవాట్లు సర్దిద్దాలని కోరిక వస్తుంది. శరీరానికి అసౌకర్యాన్ని కలిగించే అంశాలు తగ్గుతాయి. కోర్టు మరియు లీగల్ సమస్యలకు ముగింపు. ఈ రాశివారు గతంలో ఎదుర్కొన్న చట్టపరమైన సమస్యలు మీపై పెద్ద ఒత్తిడిని కలిగించాయి. కేసులు, వివాదాలు, పత్రాల సమస్యలు, డిస్ప్యూట్లు, భూమి సంబంధిత సమస్యలు, పొరుగువారి లేదా బంధువులతో తలెత్తిన అపార్థాల వంటి అంశాలు మిమ్మల్ని ఎన్నో నెలలుగా ఇబ్బంది పెట్టి ఉండవచ్చు. మీరు చేసిన తప్పు లేకపోయినా పరిస్థితులు మీ మీదే విరిగిపడిన సందర్భాలు ఉండొచ్చు. ఈ సమస్యలు మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించాయి. ఇప్పుడు గ్రహ పరిణామం మారింది. మీకు గురు గురుబలం పెరిగింది. మీకు గురుబలం పెరగడం వలన మీకు అన్ని విషయాల్లో స్పష్టత ఏర్పడుతుంది. కోర్టు కేసులు ఎప్పటి నుంచో ఆగిపోయినా ఉండవచ్చును, కానీ ఇప్పుడు వాటి ఫలితాలు మీకు అనుకూలంగా మారే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
తప్పుగా మీ మీద వేసిన ఆరోపణలు తొలగి అవకాశం ఉంది. న్యాయపరమైన సహాయం పొందడంలోనే మీరు చిక్కుల్లో పడితే ఇప్పుడు సరైన వ్యక్తుల సహకారం దొరుకుతుంది. చాలా కాలంగా మీరు మిమ్మల్ని వేధిస్తున్న ఒక ముఖ్యమైన కేసు అకస్మాత్తుగా పరిష్కార దిశకు చేరుతుంది. గతంలో మీ మీద అధిక ఒత్తిడి పెంచిన వ్యక్తులు కూడా ఇప్పుడు వెనక్కి తగ్గే అవకాశం ఉంది. మీరు చెప్పాల్సిన మాటలకు పనులు లభిస్తాయి. అధికారుల దృష్టిలో మీ పాత్ర సానుకూలంగా మారుతుంది. ఈ కాలంలో తీసుకున్న నిర్ణయాలు మీ భవిష్యత్తులో పెద్ద స్థిరత్వాన్ని తీసుకొస్తాయి. భూమి వ్యవహారాలు, పత్రాల సంతకాలు, రిజిస్ట్రేషన్స్, ఒప్పందాల వంటి అంశాలు మీరు గెలుపు మీ వైపే ఉందని స్పష్టంగా అనుభవిస్తారు. గత జన్మ సంబంధ బంధాలు తిరిగి కదలిక. మనిషి జీవితంలోనే కొన్ని సంబంధాలు ఒక్కసారిగా తెగిపోవు. కొన్ని అనుబంధాలు అనుకోకుండా దూరం అవుతాయి. కొందరి భయం మనకు కోపం వచ్చినా ఎందుకో తెలియకుండానే ఆ వారి పట్ల కూడా మనసు మృదువుగా మారుతుంది. ఈ రాశి వారికి ఇప్పుడు అలాంటి ఆత్మీయ సంబంధాలు తిరిగి కలిసే సమయం వచ్చింది. గత కొంతకాలంగా మీరు దూరమైన వ్యక్తులు, అనుకోకుండానే సంబంధం కోల్పోయిన స్నేహితులు, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న కుటుంబ సభ్యులు, మీరందరూ కూడా ఇప్పుడు మళ్ళీ మీ జీవితంలోకి వచ్చేందుకు తలుపులు తెరుస్తున్నారు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది గ్రహ సంచార వ్యవహారం. మరియు ముఖ్యంగా ఈ సమయంలోనే పాత శత్రుత్వాలు కలుగుతాయి. మాటల వల్ల ఏర్పడిన దూరాలు తొలగిపోతాయి. అపార్థాలు స్వయంగా పరిష్కారం అవుతాయి. కొన్నిసార్లు మనం మాట్లాడకపోయినా ఆ వ్యక్తి స్వయంగా మిమ్మల్ని సంప్రదిస్తారు. కొన్ని సంబంధాలు మీకు శక్తినిస్తాయి. కొన్ని గత జన్మ బంధాలు ఈ జన్మలోనే మిమ్మల్ని కాపాడడానికి తిరిగి వస్తాయి. మీరు గతంలో సహాయం చేసిన వ్యక్తులు ఇప్పుడు అనుకోకుండా మీకు మేలు చేస్తారు. ఇది కేవలం వ్యక్తిగత సంబంధం కాదు, మీ ప్రొఫెషనల్ జీవితంలో కూడా పాత పరిచయాలు కూడా పెరిగి భవిష్యత్తు వృత్తి మార్గం చూపుతాయి. ఒక చిన్న సంభాషణే పెద్ద మార్పుకు కారణమవుతుంది. ఇది దైవయోగం. ఈ కాలంలో మీరు సాన్నిహిత్యం దూరమై కాలం పునరుద్ధరణ దిశగా సాగుతుంది. డిసెంబర్ పన్నెండు ప్రత్యేక శుభ ఫలితాలు. డిసెంబర్ పన్నెండు ఈ రాశి వారికి మొదటి శుభదినం. ఈరోజు ఉదయం నుంచే మనస్సులోని ఒక శాంతి అనుభూతి కలుగుతుంది. మీరు చేసే పనులు సాఫీగా జరుగుతాయి. చాలా కాలంగా ఆగిపోయిన ఒక చిన్న పని కూడా ఈరోజే కదలికలోకి వస్తుంది. మీరు ఈరోజు ఎవరికైనా చెప్పే మాట, తీసుకునే నిర్ణయం, మొదలుపెట్టే పని ఇవన్నీ శుభానికి దారితీస్తాయి. కుటుంబంలోని ఒక మంచి వార్త వినే అవకాశం ఉంది. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. పిల్లల చదువులు, పనుల్లో మంచి పురోగతి ఉంటుంది. డబ్బు విషయంలో చిన్న లాభం కూడా రావచ్చు. మీరు ఊహించని చోట నుంచి ఒక సానుకూల సమాచారం అందవచ్చు. మీ ఈరోజు ప్రత్యేకత ఏమిటి అంటే మీ చుట్టూ ఉన్న దైవిక శక్తి మీ మనసులో ఉన్న భయాన్ని తగ్గిస్తుంది. మీరు ముందడుగు వేయాలనే ఉత్సాహంతో నిండిపోతారు. ఒక చిన్న సూచన, ఈరోజు మాట్లాడే మాటల్లో జాగ్రత్తగా ఉంటే మీ మానసిక శక్తి మరింత పెరుగుతుంది.
డిసెంబర్ పదమూడు ధన ప్రవాహం మరియు అదృష్ట బలం. డిసెంబర్ పదమూడు నాడు మీ ఆర్థిక స్థితి ఆశ్చర్యకరంగా మెరుగుపడే అవకాశం ఉంది. ఈరోజు మీరు డబ్బు సంబంధిత పనులు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. మీకు రావాల్సిన మొత్తం మీ చేతికి చేరవచ్చు. ఎవరో ఒకరు అప్పు తీర్చవచ్చు. మీరు ఊహించని చోట నుంచి చిన్న కానీ విలువైన ధనలాభం వస్తుంది. వ్యాపారం చేసేవారికి ఇది అత్యంత శుభ దినం. ఒక పెద్ద ఆర్డర్ గురించి సమాచారం రావచ్చు. పాత పెట్టుబడులు లాభాలు ఇవ్వచ్చు. ఉద్యోగం చేసేవారికి జీతభత్యాలలోనే మార్పులు ఉండొచ్చు, లేదా ఒక మంచి అవకాశం లభించవచ్చు. ఈరోజు ప్రత్యేకత ఏమిటి అంటే ధన ప్రవాహంతో పాటుగా మనసులోని ధైర్యం కూడా పెరుగుతుంది. మీరు చేసే పనులలో గట్టి నమ్మకం వస్తుంది. మీ మాటకు బలం పెరుగుతుంది. ఇది దైవానుగ్రహం వల్ల కలిగే శుభఫలం. మీలోని దాగి ఉన్న శక్తి బయటపడుతుంది. మీరు మీ జీవితంలోని ఒక పెద్ద మెట్టు ఎక్కే సమయం ఇది. శుభ సూచనలు. ఈ మధ్య మీరు గమనించే కొన్ని సంకేతాలు మీ జీవితంలోని శుభం ప్రారంభమవుతున్న దానికి సూచన. ప్రపంచంలో ఏ మార్పు అప్రయత్నంగా రాదు. ప్రతి మార్పుకి ముందుగా కొన్ని దైవ సంకేతాలు కనబడతాయి. ఈ రాశి వారికి ఇప్పుడు ఇప్పుడు కనిపించే సంకేతాలు మీ జీవితం సానుకూల దిశగా కనబడుతుందని సూచన. మీరు నిద్రలేచిన తర్వాత అసాధారణంగా ప్రశాంతంగా అనుభవించడం, మీరు ఏ పని ప్రారంభించినా సరే అవాంతరాలు తగ్గడం, పక్షుల కిలకిల రాగం ఎక్కువగా వినిపించడం, ఇంట్లో వెలుగు వాతావరణం పెరగడం, అనుకోకుండా పూల సువాసన గమనించడం, ఇవన్నీ కూడా శుభశక్తులు మీ వద్దకు చేరుతున్న సంకేతాలు. కొన్ని రోజుల నుంచి సమస్యలు చిన్నవిగా అనిపించడం, మీ ఆలోచనలు స్పష్టత రావడం, గతంలో మిమ్మల్ని బాధించిన వ్యక్తులు లేదా సంఘటనలు ఇప్పుడు పెద్దగా బాధించకపోవడం, కొత్త ఆలోచనలు రావడం, దూరంగా ఉన్న వారి నుంచి ఆకస్మిక సమాచారం రావడం కూడా శుభ సూచనలే. ముఖ్యంగా ఈ కాలంలో మీరు అనుకున్నది జరగడానికి ఎక్కువగా ఆలస్యంగా ఉండడం గుర్తుంచి పెట్టుకోండి. శుభ సూచనలు కనిపించడం అంటే శుభం మీ దగ్గరికి వస్తుంది కాదు, అది ఇప్పటికే మీ ఇంటి గడప దాటింది. ఇప్పుడు మేము దాన్ని స్వీకరించే సమయం మొదలైంది. దూరం అవుతున్న శాపయోగాలు. గతంలో ఈ రాశి వారికి కొన్ని శాపయోగాలు, గ్రహ దోషాలు, కుటుంబ వ్యక్తృదోషాలు తీరగా తగ్గిపోతున్న కాలం ఇది. కొన్నిసార్లు ఇబ్బందులు మనం చేసిన పనుల వల్ల రావు. ఇవి పూర్వకర్మల ప్రభావం కూడా కావచ్చు. మీరు చేసిన పుణ్యాలు, నీటి పాత్రలు ఇప్పుడు పనిచేయడం మొదలవుతాయి. మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. చాలా కాలంగా మీ మీద ఉన్న భారమైన భావాలు తగ్గిపోతున్నాయి. మీకు అనుకోకుండా కలిగిన ఆటంకాలు, దుశ్శక్తుల ప్రభావం ఇప్పుడిప్పుడే సమాప్తిస్తున్నాయి. గతంలో ఎందుకు మంచి జరగలేదు అనేది ఇప్పుడు మీకు అర్థమవుతుంది. బృహస్పతి అనుగ్రహం పెరగడం వల్ల శాపయోగాలు విచ్ఛిన్నమవుతున్నాయి. ఇది మీ జీవితం కొత్త కొత్త జీవితంలో ముందుకు సాగడానికి మార్పు. ఇది మానసికంగా మీకు ఎంతో ఉపశమనం ఇస్తుంది. మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలు ఒక్కొక్కటిగా తగ్గిపోతాయి.
మీరు మోసిన భారాలు తేలికగా మారతాయి. పూర్వపు నష్టాలు మీ కంటికి భయం కలిగించిన ఇకపై వాటి ప్రభావం తగ్గిపోతుంది. ఇప్పుడు మీకు అడ్డుగా ఉన్నది ఏదైనా ఉన్నా అది దూరం అవుతుంది. ఇది మీ జీవితంలో నిజమైన పునర్జన్మ రాశ. ఈ రాశి వారికి మొత్తం జీవితం, మనిషి జీవితం ఒక్క రోజులో మారిపోతుంది. కానీ ఒక్క రోజు వచ్చిన శుభ సందేశం జీవితం మొత్తాన్ని మార్చగలదు. ఈ రాశి వారికి ఇదే కారణం. మీరు ఎన్నాళ్ళుగా కోరుకున్న మార్పులు ఇప్పుడు నిజానికి చేరే దశలో ఉన్నాయి. మీరు బాధపడిన అన్ని రంగాలలో ఆర్థికం, కుటుంబం, ఆరోగ్యం, ఉద్యోగం, సంబంధాలు, గౌరవం ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు మెరుగుపడే దిశగా కనబడుతున్నాయి. ఇది ఒక తాత్కాలిక మార్పు కాదు, ఇప్పుడు దీర్ఘకాలిక మార్పు. మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ శాంతి, భద్రత, పురోగతి మీ జీవితంలోకి వస్తాయి. మీరు చేసే చిన్న నిర్ణయాలు కూడా పెద్ద మార్పులు తీసుకొస్తాయి. ముఖ్యంగా ఈ కాలంలో వెలువడే మీ మాటలకు దైవ బలం ఉంటుంది. మీరు పలికిన సంకల్పాలు నిజమవుతాయి. మీరు మనసులో ఉండే అభిలాషలు ఆకారం అవుతాయి. ఇది మీ జీవితానికే కాదు, మీ కుటుంబానికి కూడా కొత్త శుభ సంకేతంగా. పాత బాధలు, విఫలతలు మీ మనసులోనే వెంటాడిన కాలం ముగిసింది. ఇప్పటి నుంచి మీ అడుగులు ఎదుగుదలకు దారితీసే ముందడుగులు. భవిష్యత్తు శుభసూచక సమయం. ఈ రాశివారు ఇప్పుడు ఒక కీలక దశలో ఉన్నారు. మీరు ప్రారంభించే ఏ పనైనా సరే దైవానుగ్రహంతో ముందుకు సాగుతుంది. భవిష్యత్తులో మీకు అపూర్వ శుభ సమయం మొదలవుతుంది. ఇది ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, కుటుంబ నిర్ణయాల్లో కానీ, పెట్టుబడుల్లో కానీ, ఏ రంగంలోనైనా సరే మంచి అవకాశాలు విస్తృతంగా లభించే కాలం. మీరు ఎంత పెద్ద లక్ష్యాన్ని పెట్టుకున్నా అది చేరడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. విదేశీ అవకాశాలు, కొత్త ఇల్లు, కొత్త వాహనం, పదోన్నతి, ధనవృద్ధి, ముఖ్యమైన ఒప్పందాలు ఇవన్నీ కూడా భవిష్యత్తులో మీకు దక్కే అవకాశం. మీరు ఇప్పటి వరకు అనుభవించిన కఠిన జీవిత పాఠాలు ఇప్పుడు మీ బలమవుతాయి. భవిష్యత్తు నుంచి నిర్మించడానికి ఇది మీకు కావలసిన ధైర్యం, స్పష్టత, సమయం ఇప్పుడు లభిస్తుంది. ఈ శుభ సమయం మిమ్మల్ని ముందుకు నడిపించే శక్తినిస్తుంది. మీరు కోల్పోయిన తిరిగి పొందడమే కాదు, ఇంతవరకు పొందని మంచి అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. మీకు ఆ దేవుడు అనుగ్రహం, మీకు ఆ దేవుడు ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉంటాయి. ధనం, శాంతి, గౌరవం, పురోగతి, శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో మీకు ఆ దైవానుగ్రహం అత్యంత శుభ మీకు మీ భవిష్యత్తులో బలమవుతుంది. పరిష్ సమస్యలు పరిష్కారం అవుతాయి. శాంతి స్థిరపడుతుంది. కుటుంబం మీ మాట వినే స్థితికి వస్తుంది. మీరు చెప్పే నిర్ణయాలకు సరైన అంగీకారం లభిస్తుంది. మీకు ఆ దైవానుగ్రహం ఉన్నప్పుడు ఎన్ని శరీరంలో శక్తి కాదు, మానసిక బలం కూడా పెరుగుతుంది. మీరు తీసుకున్న నిర్ణయాలకు తప్పుదారి పట్టవు. మీ ఆలోచనలు నిర్మాణాత్మకంగా మారుతాయి. మీరు గతంలో ఎందుకు ఇబ్బందులు వచ్చాయో, ఎందుకు ఆలస్యం జరిగిందో, ఎందుకు మంచి జరగలేదన్న ప్రశ్నలు ఇప్పుడు క్లియర్ అవుతాయి.
మీకు అనుగ్రహం, మీకు జీవిత మార్గం ప్రకాశవంతమవుతుంది. ఈ రాశివారు ఈరోజు మీరు విన్న ప్రతి మాట దైవ సంకేతాలతో నిండిన శుభ సంకేతం. మీ పుట్టుకతో వచ్చిన అదృష్టం, మీ కర్మ ఫలాలతో వచ్చిన మార్పు, మీ మనసులో దాచుకున్న ఆశలన్నీ కూడా ఇప్పుడే సాకారం కావడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు నిలబడే భవిష్యత్తు ఇప్పటి వరకు మీరు ఊహించని విధానంగా వెలుగుతూ నిండబోతుంది. గతంలో వచ్చిన బాధలు, నష్టాలు, నిరుత్సాహాలు ఎన్ని ముందు ముందు అడ్డు కావు. మీ ఇంట్లో అడుగుపెట్టబోయే శుభశక్తి ఎస్ అక్షరం వ్యక్తి ద్వారా వచ్చే దైవ సందేశం, మరి శ్రీవారి కటాక్షం, ఈ మూడు కలిసి మీ జీవితంలో కొత్త దశలోకి నడిపించబోతున్నాయి. మీ మీద ఉన్న ప్రతి దోషం తగ్గుతుంది. మీ అదృష్ట చక్రం మళ్ళీ తిరగడం ప్రారంభమైంది. ఈ వీడియో మీకు కనిపించడం కూడా శ్రీవారి అనుగ్రహమే. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా కూడా ఈ శుభకాలాన్ని విశ్వాసంతో అంగీకరించడం, మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడం, ప్రతి మంచి అవకాశాన్ని హృదయాన్ని తలపడం. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రేమ, మీ సహాయం, మీ ఉత్సాహం ఈ ఛానల్కి మాత్రమే కాదు, ఈ శుభ సందేశాలలో మరింత మందికి చేరుస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ యొక్క క్లిక్ మీలా ఎదురు చూస్తున్న ఇంకొకరి జీవితాన్ని మార్చగలదు. మరియు అత్యంత ముఖ్యమైన విషయం, బెల్ ఐకాన్ ఆన్ చేసి ఉంచండి. ఎందుకు అంటే రాబోయే రోజులలో మీ రాశికి సంబంధించి దైవ సూచన, అదృష్ట మార్పులు, పవర్ఫుల్ పరిహారాలు మీరు ఎప్పుడూ మిస్ కాకూడదు. చివరగా మీకు ఆ దివ్య ఆశీస్సులు, ఆ దేవుడు ఆశీస్సులు, ఆ శివయ్య ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి శాంతి, ఆయురారోగ్యాలు, సంపద ప్రసాదిస్తాయి. ఓం గ్రాం గ్రీం గ్రీం స్వహ గురవే నమః. మీ జీవితంలో శుభదశ ప్రారంభమైంది. ధైర్యంగా ముందుకు సాగండి. శ్రీవారి కటాక్షం ఎల్లప్పుడూ మీ వెంట ఉంటుంది. దైవానుగ్రహం ఉన్నదంటే అన్ని సమస్త మీ చేత ఉంటుంది. కాబట్టి దైవానుగ్రహం గనక మీకు దక్కాలి అంటే మీరు ఆ శివయ్య అనుగ్రహం, ఆ గురుబలం మీకు రావాలి, ఆ అమ్మవారి అనుగ్రహం రావాలంటే కంపల్సరీ మీరు దైవాన్ని నమ్మి పూజ చేసుకోండి. మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఏది కోరినా ఆ కోరిక నెరవేరే అవకాశం అయితే ఉంటుంది. నమ్మకంతో భక్తితోటి చేయండి, మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.